శ్రీకాకుళం పుణ్యవీధిలో కొలువు తీరిన శ్రీ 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 సీతారామ సహిత సువర్చల అభయాంజనేయ స్వామివారి ఆలయంలో ఈ నెల ఇరవై ఒకటో తేదీన నిర్వహించనున్న మహాకుంభాభిషేకానికి భక్తులందరూ ఎల్లరూ తరలి రావాలని ఆలయ ధర్మకర్త ముక్కాల కొండబాబు విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు ఆయన వివరాలను వెల్లడిస్తూ ఆ రోజు ఉదయం తొమ్మిది గంటలకు శాస్త్రోక్తంగా వేద పండితుల పర్యవేక్షణలో కుంభాభిషేకం నిమిత్తము మూడు వందల ఒక కలశాలను ఇప్పటికే సిద్ధం చేశామన్నారు. కుంభాభిషేకం అనంతరము మండపం మండల దేవతావరణం, పూర్ణాహుతి, సాయంత్రం సువర్చల కళ్యాణం జరుగుతుందన్నారు. ఇరవై రెండున హనుమాన్ జయంతి ఉత్సవంలో భాగంగా కలశ స్థాపన, ప్రత్యేక పూజలు జరుగుతాయన్నారు. అదేవిధంగా ఆ కార్యక్రమానికి హాజరైన మహిళలందరికీ పదమూడు లడ్డూలు, పదమూడు నిమ్మకాయలు, జెండా, సింధూరం, తమలపాకులు, తులసిదళం ప్రసాదం అందజేస్తామని ఆయన పేర్కొన్నారు. కార్యక్రమానికి భక్తులలో తరలి రావాలని విజ్ఞప్తి చేశారు.
నామము కోరి కొలిచిన వారికెల్లను కొంగు బంగారు రామనామము.
రండి, యాభై వేలు రండి.
పాహి కృష్ణాయనుచు ద్రౌపది పలికినది శ్రీరామనామము. కాలు బిడ్డల సౌఖ్యమును కన్నాధికమైనది రామనామము. నీవు నేనను భేదమేమియు లేకయున్నది రామనామము. ఇడా పింగళ మధ్యమందున ఇమిడియున్నది రామనామము. అండపిండ బ్రహ్మాండములకాధారమైనది రామనామము.
పది నిమిషాలు వస్తున్నాను, పూజలో ఉన్నాను, వస్తున్నాను.
గౌరికిది ఉపదేశనామము, కమలజుడు జపించు నామము.
పూజలో ఉన్నాను, వస్తున్నాను. స్వామివారు కూడా
గోచరంబు జగములో.
శ్రీకాకుళం పుణ్యపీఠలో వెలిసిన శ్రీ సువర్చల అభయాంజనేయ స్వామి ఆలయంలోను నేటికి ఇరవై సంవత్సరాల సందర్భంగాను మూడు వందల ఒక్క కలశలతో కుంభాభిషేకం చేస్తున్నాం. సాయంత్రం ఆంజనేయ సువర్చల కళ్యాణం కూడా జరుగుతుంది. మరుసటి రోజు హనుమాన్ జయంతి కార్యక్రమం జరుగుతుంది. కావున భక్తులు యాభై మంది కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయాలని, స్వామివారి కృపకు ప్రాప్తులు కాగలరని కోరుతున్నాం.
లోని పుణ్యపీధిలోని తెలిసిన ఆంజనేయ స్వామి గుడి ఉంది.
పుణ్యపీఠ
ఇక్కడేమో పాతిక సంవత్సరాలు అయింది గుడి కట్టి. దాన్ని కుంభాభిషేకం చేస్తున్నారు. ఇరవై రెండు ఇరవై ఒకటో తారీఖున కుంభాభిషేకం చేసి సాయంత్రం స్వామివారికి అభిషేకం, కళ్యాణం అన్నీ చేస్తున్నారు.
ఇరవై ఒకటి సాయంత్రం కళ్యాణం, స్వామివారి కళ్యాణం, ఆంజనేయ స్వామి కళ్యాణం.
అందరూ తప్పకుండా రావాలి. దీన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాం.